నమస్తే, నేను మీ సతీష్. chandrababu ను కొట్టిన peddireddy ramachandra reddy నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్లో ఈ వ్యాఖ్యలు చేశాడో అప్పటి నుంచి కూడా రాష్ట్రంలో ఈ వ్యాఖ్యలు అనేటువంటిది పెద్ద దుమారం రేపుతా ఉన్నాయి. అనేకమైనటువంటి చర్చలకు కూడా ఈ వ్యాఖ్యలు కారణమవుతూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఏ సందర్భంలో ఈ వ్యాఖ్యలు చేశాడు, మరి ఆ వ్యాఖ్యల పైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి, ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి అనేటువంటిది కూడా ఒక్కసారి మనం విశ్లేషణలోకి వెళ్తే, ఏదైతే ఇటీవల కాలంలో అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొద్ది రోజులకి ఒక ఘటన మదనపల్లిలో చోటు చేసుకుంది. అదేమిటి అంటే ఆర్డీఓ కార్యాలయంలో ఫైళ్లు తగలబడ్డాయి, ఫైళ్లు దగ్ధమైనాయి. మరి ఏ విధంగా అయినాయి అనేటువంటిది దానిపైన ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా కొంత సీరియస్ అయ్యి అసలు ఏమిటి ఆర్డీఓ కార్యాలయంలో ఫైళ్లు తగలబడ్డం ఏంటి, ఈ ఫైళ్ళు కేవలం ఈ రోజు తగలబడ్డవా అంటే కాదు, ఎన్నికల ముందర నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే సిఐడి కార్యాలయంలో హెరిటేజ్కి సంబంధించి అలాగే కొన్ని పత్రాలు అనేటువంటివి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది తీసుకొచ్చి తగలబెట్టారు. ఆ తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించినటువంటి పత్రాలు కూడా కరకట్ట మీద కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అర్ధరాత్రి వచ్చి తగలబెట్టారు. వాటిలో కూడా ఏమిటి అంటే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారికి సంబంధించినటువంటి పేరు, అలాగే peddireddy ramachandra reddy పేరు కూడా వచ్చినటువంటి పరిస్థితులు మనం విన్నాం. అలాగే ఇప్పుడు చూస్తే మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో కూడా ఫైళ్లు దగ్ధమైనాయి. ఈ ఫైళ్ల దగ్ధం ఏమిటి? ఎప్పుడు గతంలో ఎప్పుడైనా ఏదో ఒక కార్యాలయంలో షార్ట్ సర్క్యూట్ వల్ల ఏదో ఒక సందర్భంలో అక్కడ దగ్ధం అవ్వటం, అవి కూడా కంప్యూటర్లు ఫైల్స్ అవ్వడం చూస్తూ ఉంటాం. కానీ వరుసగా ఇన్ని ఘటనలు జరుగుతూ ఉంటే మరి ఎవరికైనా కూడా అనుమానాలు వస్తే, అందులోనూ గడిచిన 5 ఏళ్ల పరిపాలనలో ప్రభుత్వం మీద, మంత్రులపైన, అధికారులపైన వచ్చినటువంటి ఆరోపణలు అన్నీ ఇన్నయా? మరి అలాంటి క్రమంలో ఇప్పుడు వరుస ఘటనలు చోటు చేసుకుంటా ఉంటే ఎవరికైనా అనుమానాలు వస్తాయి కదా. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా మరి ఏమిటి ఫైళ్ల దగ్ధం మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో? ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాకముందరి నుంచి అక్కడ స్థానిక నాయకులు కూడా ఏ రకంగా ఏం జరుగుతున్నాయి అనేటువంటివి కొన్ని ఫిర్యాదులో, కొన్ని ఆరోపణల రూపేణానో ఆయన దృష్టిలో అయితే ఉంటాయి కదా. కాబట్టి మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం అనేటువంటి ఏదైతే ఒక ఉదంతం వెలుగులోకి వచ్చిందో వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి డీజీపీ ద్వారకా తిరుమలరావు గారికి అలాగే సిఐడి చీఫ్కి కూడా తన హెలికాప్టర్ని, అంటే వాళ్ళిద్దరినీ వెంటనే ఆ హెలికాప్టర్లో ముఖ్యమంత్రికి ఉండేటువంటి ప్రత్యేక హెలికాప్టర్ ఏదైతే ఉంటుందో ఆ హెలికాప్టర్ ఇచ్చి మదనపల్లికి పంపి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి దానికి సంబంధించినటువంటి నివేదికని నాకు అందజేయండి అన్నారు. ఈ క్రమంలోనే వాళ్ళు వెళ్ళారు. ప్రాథమికంగా ఇచ్చినటువంటి నివేదికలో కూడా ఇది అనుకోకుండా జరిగినటువంటి ఘటన కాదు, ఇది కావాలని ఎవరో చేసినటువంటి ఘటన, ఫైళ్లు దగ్ధం చేయాలి అని ఉద్దేశపూర్వకంగానే తగలబెట్టారు అనేటువంటిది ప్రాథమిక నివేదిక ఇచ్చారు. దీంతో అసలు అక్కడ ఏం జరుగుతోంది పూర్తిగా విచారణ జరపండి అంటూ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి సిసోడియా గారిని అక్కడికి పంపారు ముఖ్యమంత్రి గారు. ప్రస్తుతం అక్కడ మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలోనే సిసోడియా గారు గడిచిన 2-3 రోజులుగా ఉంటూ అక్కడికి వస్తున్నటువంటి ఫిర్యాదులు ఏ రకంగా వస్తున్నాయంటే వందల సంఖ్యలో ప్రజలు అక్కడికి వస్తూ ఉన్నారు. వరద బాధితులు ఎవరైతే సాయాన్ని అర్జించి వస్తారో ఆ రకంగా పెద్ద ఎత్తున బాధితులు వందల సంఖ్యలో అక్కడికి వచ్చి మా భూములు కొట్టేశారు, మా భూములు కబ్జా చేశారు అంటూ ఫిర్యాదులు ఇస్తూ ఉన్నారు. ఆ ఫిర్యాదులు చూసి సిసోడియా గారు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారో ఆయన కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితులు మదనపల్లిలో నెలకొన్నాయి. మరి ఈ అంశం ఏదైతే ఉందో, మరి ఈ అంశంలో ఎవరి మీద ఫిర్యాదులు వస్తున్నాయి, ఎవరి భూములు ఎవరు కబ్జా చేశారు, లేదంటే ఎవరు దోపిడీ చేశారు అనేటువంటిది కూడా ఒక అంశం ప్రచారంలోకి వస్తుంది. ఏమిటి అంటే ఆ బాధితుల తాలూకా భూములన్నీ కూడా గడిచిన 5 ఏళ్లలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తాను మంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన తన కుమారుడు పెద్దిరెడ్డి Mithun Reddy వాళ్లకున్నటువంటి అంగబలం, అధికార బలం, అలాగే ధన బలాన్ని ఉపయోగించి పేద ప్రజల దగ్గర నుంచి కొట్టేశారు, కబ్జా చేశారు. ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టించడం, వాళ్ళని వేధింపులకి గురి చేయడం, ఈ విధంగా చేసి భయభ్రాంతులకి గురి చేసి వాళ్ళ భూములన్నీ కొట్టేశారు అనేటువంటి ఫిర్యాదులు ఈరోజు వస్తున్నాయనేటువంటి ఒక వార్తలు కూడా ప్రచారంలో ఉన్నాయి. మరి ఈ క్రమంలో నిన్న ఈ అంశాన్నే ప్రస్తుతిస్తూ దాన్ని ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని సేవ్ చేద్దామనుకునో, లేకపోతే ఆయన పైన ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అని చిత్రీకరించి చూపించాలనో ఏదో చెప్పబోయి ఆయన అన్న మాటలు ఏమిటి జగన్మోహన్ రెడ్డి అంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికిను chandrababu naidu గారికి వాళ్ళిద్దరూ యూనివర్సిటీలో క్లాస్మేట్స్. ఆ క్లాస్మేట్స్గా ఉన్నటువంటి సమయంలో స్టూడెంట్స్గా ఉన్నప్పుడు స్టూడెంట్ లీడరు లేదంటే కనుక ఆ పోటీలు జరిగేటువంటి సమయంలో అక్కడ ఏదో ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో peddireddy ramachandra reddy chandrababu naidu గారిని కొట్టారు. అది మనసులో పెట్టుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఈ రోజున అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు కక్ష తీర్చుకుంటున్నారు అని ప్రజల్లోకి ప్రొజెక్ట్ చేద్దాము అని జగన్మోహన్ రెడ్డి ఈ మాటలను అయితే కనుక చెప్పినట్లుగా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ దీనిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి, అసలు ఇందులో వాస్తవాలు ఏమిటి అంటూ కూడా కొన్ని అంశాలని, అంటే chandrababu naidu గారికి అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు, అలాగే ఆయనతోటి చదువుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు ద్వారా అందవచ్చినటువంటి సమాచారం ఏమిటి అనేటువంటిది కూడా మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటల్లో వాస్తవం ఉందా? peddireddy ramachandra reddy chandrababu naidu గారిని కొట్టారా అంటే ఇందులో ఎక్కడా కూడా వాస్తవం లేదు అని చెప్పి chandrababu naidu గారితోటి ఎస్వి యూనివర్సిటీలో కలిసి చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా చెప్తున్నటువంటి అంశం. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డిదంతా కూడా తలాతోకా లేనటువంటి అసందర్భ ప్రేలాపనలు, ఆయనకు అవగాహన ఏమీ లేకుండగా, అసలు విషయ పరిజ్ఞానం లేకుండగా ఏది పడితే అది నోటికొచ్చిన అబద్ధాలు చెప్పడమే ఆయన పని అనేటువంటిది ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ నిన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని బట్టి కానీ అర్థమవుతోంది. ఎందుకు అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి, chandrababu naidu గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ అని చెప్పాడు. కానీ వాస్తవానికి ఏమిటి, chandrababu naidu గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంటే 1 year senior, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 1 year junior, చిన్నవాడు. అందులోనూ క్లాసుల పరంగా కూడా చూస్తే ఆయన ఈయన ఒక క్లాస్ అంటే ఒక సంవత్సరం తేడాలోనే తమ చదువులను కూడా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన చూస్తే 1973 నుంచి 75 వరకు ఏదైతే chandrababu naidu గారు ఎంఏ పాలిటిక్స్ చేస్తే, అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసింది ఏంటి, ఎంఏ సోషియాలజీ. అది కూడా ఎప్పుడు చేశాడు ఆయన, 74 నుంచి 75 వరకు చేశాడు. అందులో కూడా చూస్తే వీళ్ళిద్దరి గ్రూపులు వేరు. అలాంటిది వీళ్ళిద్దరూ ఒకే సంవత్సరం అంటే ఒకే క్లాస్మేట్స్ అని చెప్పడము, అందులో కూడా ఏమిటి, ఇది ఎంఏ పాలిటిక్స్ ఎంఏ సోషియాలజీ చేసింది 74, 75, 73 నుంచి 75 అని చెప్పుకున్నాం. కానీ అంతకంటే మునుపు కూడా ఆ యూనివర్సిటీ చదివేటప్పుడు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంటే chandrababu naidu గారు 1 year senior. అదీ కాక chandrababu naidu గారు అనేటువంటి వ్యక్తి చాలా ఫెరోషియస్గా ఉండేవాడు. అంతేకాకుండా ఆయన అందరితోటి కూడా చాలా మంచిగా మెసులుకునేవాళ్ళు. అక్కడ కాలేజీలో ఏమైనా సమస్యలు వచ్చినా కూడా ఆయన chandrababu naidu గారు పరిష్కరిస్తూ ఉండేవాళ్ళు. అదే సమయంలో చూస్తే ఆయనకు ఫాలోయింగ్ కూడా ఎక్కువగా ఉండేది. అటు విద్యార్థుల్లో కానివ్వండి, లెక్చరర్స్లో కూడా chandrababu naidu గారు అనేటువంటి వ్యక్తి ఒక మంచి వ్యక్తి, చాలా హుందాగా నడుచుకుంటారు అనేటువంటి పేరు తెచ్చుకున్నారు. ఆయనకి చదువు పట్లను అలాగే రాజకీయాల పట్ల కూడా ఎంతగానో ఆసక్తి ఉండేది. అందుకే ఆయన ఎంఏ పాలిటిక్స్ తీసుకుని 73 నుంచి 75 వరకు ఎంఏ పాలిటిక్స్ చేశారు. అయితే మరి కాలేజీలో ఎక్కడైనా కూడా తగాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది కదా అంటే ఎస్, వాస్తవం ఉంటుంది. ఎందుకంటే కాలేజీలు అన్నాక ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లోనే ఇన్నిన్ని గొడవలు ఇన్నిన్ని జరుగుతూ ఉంటే మరి ఆ రోజుల్లో ఇంకా విచ్చలవిడిగా ఉండేది. కాకపోతే ఏమిటంటే chandrababu naidu గారి నైజం అది కాదు అని చెప్పి ఆయన్ని అత్యంత సన్నిహితంగా చూసినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజుకి ఆనాటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుని చెప్తా ఉన్నారు. ఏమిటి అంటే ఎక్కడైనా తగాదా జరుగుతూ ఉన్నా లేదా ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడైనా ఏదైనా తగాదా పడినా వాళ్ళ పట్లే chandrababu naidu గారు సీరియస్ అయ్యేవాళ్ళు. అంతేకాకుండా ఆయన ఆ రోజుల్లో ఏదైతే స్టూడెంట్ లీడర్గా పనిచేశారు, ఆ పనిచేస్తున్నటువంటి సమయంలో ఏదో గొడవైంది అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో అది వాస్తవం కాదు. chandrababu naidu గారు యూనివర్సిటీలో ఉన్నంతకాలం ఏ రోజు ఏ స్టూడెంట్ లీడర్గా ఆయన పనిచేయలేదు. ఆయన స్టూడెంట్ లీడర్గా తిరిగేవాడేమో కానీ ఆ స్టూడెంట్ లీడర్స్కి అంటే స్టూడెంట్స్కి ప్రెసిడెంట్గా నిలబెట్టింది నరసింహప్ప అనేటువంటి ఒక వ్యక్తిని. ఆయన తర్వాత కాలంలో ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్గా కూడా పనిచేసి ఆయన రిటైర్ అయిపోయినట్టున్నారు. నరసింహప్ప అనేటువంటి వ్యక్తిని నిలబెట్టి chandrababu naidu గారి ప్యానెల్ సపోర్ట్ చేసింది. chandrababu naidu గారు ఎక్కడ ఏ పదవులకి పోటీ చేసో లేదంటే ఆ తగాదాల్లో ఎక్కడైనా చిక్కుకోవడమో అందులో ఎక్కడైనా ఇరకడం అలాంటి పరిస్థితులు ఏం లేవు. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిస్థితి ఏమిటి అంటే, ఈయన నరసింహప్ప అనేటువంటి వ్యక్తిని నిలబెట్టినటువంటి సమయంలో మరి ఈయన కూడా నిలబడి ఓడిపోయాడు. ఆ తర్వాత కూడా మళ్ళీ పోటీ చేసినప్పుడు ఏదో సెక్రటరీగా గెలిచాడు. అంటే యూనివర్సిటీలో స్టూడెంట్స్ ప్రెసిడెంట్ అంటారు కదా, స్టూడెంట్స్ ప్రెసిడెంట్గా పోటీ చేసినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలవలేకపోయాడు. ఇక ఆ తర్వాతి కాలంలో chandrababu naidu గారు తన చదువును పూర్తి చేసుకున్నాక ఆయనకి రాజకీయాలంటే ఆసక్తి ఉండటం, మరి ఆ సమయంలోనే ఇందిరాగాంధీ అప్పుడు పాలనలో ఉంది, ఆవిడ అధికారంలో ఉన్నారు కేంద్రంలో. ఆవిడ రాష్ట్రానికి వస్తున్నటువంటి సమయంలో ఆవిడ సభ ఏదో పెట్టబోతే మరి chandrababu naidu గారు ఆయనకి రాజకీయాలపై ఎట్లా ఉన్నటువంటి ఆసక్తి, దాంతో ఆయన ఒక పెద్ద భారీ బైక్ ర్యాలీ, ఒక 150 బైకులతోటి ర్యాలీ తీశారు. ఆ రోజుల్లో అదే గొప్పది. ఆ విధంగా ఒక బైక్ ర్యాలీ తీయడం, ఆ బైక్ ర్యాలీ చూసి ఇందిరాగాంధీ గారు కూడా ఆకర్షితులై ఎవరి నాయకుడు బాగున్నాడు, ఈయన్ని పొలిటికల్గా మనం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అని ఆయన పిలిచి 78లో మొదటిసారి ఆయనకు టికెట్ ఇచ్చారు, ఆయన గెలిచారు. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిస్థితి ఏమిటి? chandrababu naidu గారికి మొదటి అవకాశంలోనే ఆయనకి ఎమ్మెల్యే టికెట్ వచ్చేసింది, ఆయన గెలిచేశాడు. కానీ ఇక్కడ ఏదైతే పీలేరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కమిటీ ప్రెసిడెంట్గా ఆయన పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఎవరైతే చల్లాబాబు అనేటువంటి ఒక నాయకుడు ఉన్నాడో ఆయన తండ్రి చల్లా ప్రభాకర్ రెడ్డి, ఆయన మీద పోటీ చేసి ఆయన చేతుల్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మొదటిసారి ఓడిపోయాడు. ప్రతిసారి ఓడిపోతున్నాను, అటు chandrababu naidu గారేమో ఆయన అంచెలంచెలుగా ఎదుగుతా ఉన్నారు. ఇది ఆయనకు ఉన్నటువంటి అక్కసు. ఇంకా తర్వాత క్రమంలో కూడా ఏదైతే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని ఘటనలు చోటు చేసుకున్నాయి. వీటన్నిటినీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనసులో పెట్టుకున్నాడు, ఆ మాట వాస్తవం. అందుకే గడిచిన 5 ఏళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ మీద కానీ, chandrababu naidu గారి పట్ల కానీ, పార్టీ సానుభూతి పట్ల కానీ ఏ విధంగా దాడులు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు చేశాడో అందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్లుగా chandrababu naidu గారు ఏమైనా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారా, ఏదైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అక్కసుని వెళ్ళగక్కేందుకు ఈ రోజున ఇలాంటి కేసులు బనాయించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారా అంటే ఇవేమి వాస్తవం కాదనేది చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఒకవేళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు chandrababu naidu గారిని కొట్టారు అనేటువంటి ఒక కక్ష ఆయనకు ఉండి ఉండుంటే ఆ కక్ష సాధింపు చేయాలి అంటే 1995లోనే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఆ తర్వాత 1999లో కూడా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు కదా. ఆ రెండు సందర్భాల్లో అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, ఇంత సోషల్ మీడియా లేదు, ఇంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగేటువంటి అవకాశం కూడా లేదు. ఒకవేళ కక్ష తీర్చుకోవాలి, కక్ష సాధింపు చర్యలకి పూనుకోవాలి అంటే ఆ రోజునే చేసి ఉండొచ్చు కదా chandrababu naidu గారు. కానీ ఆ రోజున ఎప్పుడూ చేయలేదే. అలాగే పోనీ అప్పుడంతా చేయలేదు, అప్పుడు ఏదో కాలం అట్లా వెళ్ళిపోయింది అని అనుకుంటే 2014లో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు కదా. అప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఒకవేళ కక్ష తీర్చుకోవాలి అంటే 2014 నుంచి 19 వరకు తీర్చుకునేవాళ్ళు కదా. మరి అప్పుడెప్పుడూ చెయ్యంది ఇప్పుడు మాత్రమే కక్ష తీర్చుకుంటున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాటల్లో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటిది మీరు కూడా, అంటే ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజునంతా కూడా చేస్తున్నది ఏమిటి? కేవలం సానుభూతి కోసం డ్రామాలు, అలాగే కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మటమే పనిగా పెట్టుకున్నాడు. ఎందుకంటే అధికారం పోయింది, అధికారం కోల్పోయామనేటువంటి అక్కసు జగన్మోహన్ రెడ్డిలో పెద్ద ఎత్తున కూరుకుపోయింది. అందుకని చెప్పి ఈ రోజున ఎలాగైనా కూడా కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లో అప్రతిష్టపాలు చేయాలి, ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన విషం చిమ్మాలి, తమ పార్టీ అంతా కూడా సౌమ్యుల పార్టీ, చాలా సాధువుల పార్టీ, మంచివాళ్ల పార్టీ, మా అంత మంచి వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు, మా మీద కక్ష సాధింపుకి పాల్పడతా ఉన్నారు అని చెప్పి ఒక అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి సానుభూతి పొందాలి అని జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాడు. కానీ ఇక్కడే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మరొక తప్పు కూడా ఏమిటి అంటే, అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద జరుగుతున్నటువంటి మరొక చర్చ ఏమిటి అంటే, ఇదేమి జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా చేసినటువంటి వ్యాఖ్యలు కాదు. మరేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఒక స్కెచ్ వేశాడు. ఆ స్కెచ్లో ఈ రోజున తన పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఇరికిస్తూ తాను సేవ్ అవుదామనేటువంటి ఒక కుట్రకి తెరలేపాడు. దాన్నే ఈ విధంగా అమలు చేస్తున్నాడు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ఏమిటి ఆ స్కెచ్ అని చూస్తే, ఈ రోజున కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలను విడుదల చేస్తూ ఉంది. ఆ శ్వేతపత్రాల్లో జగన్ ప్రభుత్వంలో, జగన్ పాలనలో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఇవన్నీ కదా వెలుగుతీస్తుంది. అంటే ఇవన్నీ వెలుగు తీస్తున్నటువంటి క్రమంలో వినిపిస్తున్నటువంటి పేరు ఎవరిది? జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రభుత్వాధినేత ఆయనే కదా, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అంతిమంగా నిర్ణయించాల్సింది ఆయనే కదా. సో రేపు ఈ కుంభకోణాలన్నింటిలో మద్యం కానీ, ఇసుక కానీ, భూములు కానీ వీటన్నిటిలో కూడా రేపు కూటమి ప్రభుత్వం విచారణ పూర్తి చేస్తే ఖచ్చితంగా దోషిగా ఎవరు నిలబడతారు అక్కడ? జగన్మోహన్ రెడ్డి కదా. సో వాటన్నిటి నుంచి కూడా ఈ రోజున ప్రజల దృష్టి మరల్చాలి, అలాగే ప్రభుత్వం దృష్టి కూడా మరల్చాలి అనేటువంటి ఒక కుట్రకు పూరితమైనటువంటి ఆలోచన. అందుకోసమే మొన్న మనం చూసాం కదా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేటువంటి ఒక నిందితుడు, మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండా, ఆయన ఈవీఎం మిషన్ని ఎన్నికల పోలింగ్ రోజున బద్దలు కొట్టి జైల్లో ఉన్నాడు. ఆయన కోర్టుకి ఏం చెప్పుకుంటా ఉన్నాడు? అది నా వీడియో కాదు, నేను నాది మార్ఫింగ్ చేసినటువంటి వీడియో, అది నా వీడియో కాదు అని చెప్పేసి అని బెయిల్ తెచ్చుకోవడానికి ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి ఆయన పరామర్శించి బయటకు వచ్చి ఏం చెప్పాడు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆవేశంలో బద్దలు కొట్టాడు, ఎస్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బద్దలు కొట్టాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒప్పించుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నటువంటి ఈ యొక్క వీడియో ఆధారంగా రేపు న్యాయస్థానంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దోషిగా చాలా తీవ్రమైనటువంటి శిక్షని అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్నే కోర్టుకి ఒక ఆధారం కింద ఇస్తే ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద శిక్ష అయితే గనక ఖరారవుతుంది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏమిటి అంటే, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల వాళ్ళని ఇరికించి వాళ్ళు ఇంకా ఎక్కువ కాలం జైల్లో ఉంటే చూసారా మా పార్టీ నాయకుల్ని వేధిస్తున్నారు, ఇంతకాలం జైల్లో పెట్టారు అని సానుభూతి పొందాలి. ఇది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. ఇంకో పక్కన ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, Mithun Reddy ని కూడా ఇరికించాడు. ఏమిటి అంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి chandrababu naidu గారిని కొట్టారు అంటే ఆ పార్టీలో భావోద్వేగాలు వస్తాయి కదా. అలాగే వాళ్ళ ఆయన్ని అభిమానించే వాళ్ళు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, వీళ్ళంతా కూడా ఇంకా కొంచెం రగిలిపోతారు కదా. ఏయ్ అసలు ఈరోజు మేము అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి వాళ్ళు ఆగ్రహావేశాలకు లోనవ్వాలి. అదే క్రమంలో ఏదో రకంగా వివాదాలు చెలరేగాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి ఈ రకమైనటువంటి వ్యాఖ్యల్ని, అది కూడా ఎలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏదో సేవ్ చేయబోతున్నట్లుగా ఆయన్ని రక్షించాలి అనేటువంటి ఆలోచనలో చేసిన వ్యాఖ్యలుగానే వీటిని చేశాడు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమిటి అంటే, ఈ వ్యాఖ్యలు చేస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టార్గెట్ అవుతాడు, తెలుగుదేశం పార్టీకి అవుతాడు, ప్రభుత్వానికి కూడా టార్గెట్ అవుతాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని కూడా టార్గెట్ చేస్తారు. ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తే చూసారా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేశారు అని చెప్పి మళ్ళీ ఆ దాని ద్వారా తన పార్టీకి తనకి సానుభూతి తెచ్చుకోవాలి. వీటి ద్వారా జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఇంకొక లబ్ధి కూడా ఏమిటి అంటే, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద, ఆ తర్వాత పేర్ని నాని, ఆ తర్వాత కొడాలి నాని, ఆ తర్వాత రోజా, ఇలా వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఇరికించే లెక్కలో ఉండేటువంటి లిస్టే. కానీ ఇలా వీళ్ళందరి చుట్టూ వీళ్ళందరినీ ప్రభుత్వానికి టార్గెట్గా చేస్తూ తాను తన మీద కేసులు రానియకుండా, తన మీదకి ప్రభుత్వం తాలూకు అటెన్షన్ రాకుండా, తన ఏవైతే అవినీతి అక్రమాల మీద ఈ రోజున విచారణ జరుపుతోందో ప్రభుత్వం, అవన్నీ కూడా పక్కదారి పట్టి ఈ వ్యక్తులు ఎవరి పేర్లైతే కనుక ఆయన టార్గెట్ చేసి చెప్తా ఉంటాడో, ఈ రోజున ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి chandrababu naidu గారిని కొట్టాడు అని చెప్పేసి అని ఒక మాటలు తెచ్చాడో, దీంట్లో ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టార్గెట్ అవుతాడు కదా. సో ఆయన మీద ఫోకస్ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇష్యూ అనేటువంటిది డైవర్ట్ అవుతుంది, పక్కదారి పడుతుంది. సో ఈ రకంగా చేసి పూర్తిగా పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయించి తాను తప్పించుకోవాలి అనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇందులో ఎక్కడా కూడా వాస్తవం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి chandrababu naidu గారిని కొట్టారు అనేటువంటి మాటల్లో ఎక్కడా వాస్తవం ఉండేటువంటి అవకాశం అయితే లేదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.